శ్రీమాత్రే నమః. ప్రకృత్యా రక్తాయాస్తవ సుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా న బింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణిమం తులామధ్యారోఢుం కథమివ నలజ్జేత కలయాః. అమ్మా, చక్కటి పలువరుస కలిగిన తల్లివి నీవు. నీ యొక్క పెదవులు స్వభావసిద్ధముగా కెంపులు తేరుతుంటాయి. వాటితో సామ్యం చెప్పాలంటే ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు. ప్రవాళత పండును సామ్యముగా చెప్పుదామంటే పగడాలు ఎటువంటి తీగకు పుట్టుటలేదు. దొండపండు అనగా బింబము అని పేరు. బింబము అనగా ప్రతిబింబిస్తున్నది. దానికి అటువంటి వ్యవహారము నీ యొక్క అధరబింబము యొక్క అనుగ్రహము వలన కలిగినది. కావున అమ్మా, నీ యొక్క అధరోష్టము నిరుపమానమైనది అని అతిశయోక్తి.